హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు కరివేపాకుతో కారం పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కరివేపాకు హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది కదా, అందుకే అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా మంచిది. దీనికోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడయ్యాక 4 స్పూన్స్ శనగపప్పు, 4 స్పూన్స్ మినపప్పు, 1 స్పూన్ మెంతులు వేసి బాగా కలపాలి. ఇవన్నీ బాగా వేయించుకున్నాక ఇందులో కొంచెం చింతపండు వేయాలి. ఈ చింతపండు కూడా కొంచెం వేడయ్యాక ఇందులో ఒక 2 స్పూన్స్ జీలకర్ర వేయాలి. ఇవన్నీ వేగాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. నెక్స్ట్ ఇందులోకి మనకు కావాల్సినన్ని ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అంటే కరివేపాకు ఎంత ఉందో చూసుకొని దానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలను కూడా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా దోరగా వేగాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే కళాయిలో కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఈ కరివేపాకును శుభ్రంగా కడిగి ఎండలో ఆరనివ్వాలి. ఒకవేళ బయట ఎండ లేకపోతే ఫ్యాన్ గాలికైనా ఎండనివ్వాలి. నెక్స్ట్ ఈ కరివేపాకును కూడా బాగా వేయించుకోవాలి. ఎండలో ఎండబెట్టుకున్నట్టయితే ఫాస్ట్గా ఏగుతుంది. మేమైతే బయట ఎండలేదు, వర్షాలు వస్తున్నాయని ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరనిచ్చాము. ఇప్పుడు అన్నీ ఫ్రై అయ్యి రెడీగా ఉన్నాయి కదా. ఫస్ట్ మనం వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎండుమిరపకాయలు కూడా మిక్సీ పట్టాలి. ఎండుమిరపకాయల పైన కూడా కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. నెక్స్ట్ కరివేపాకును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పొడిని కూడా అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి అన్నిటినీ మిక్స్ చేయాలి. చూసారు కదా, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఒక ఎల్లిగడ్డ తీసుకొని దాన్ని కూడా లైట్గా పొట్టు తీసి ఒక మిక్సీ జార్లో వేయాలి. దాన్ని కచ్చపచ్చగా గ్రైండ్ చేసి ఇంతకుముందు మనం పట్టి ఉంచుకున్న కరివేపాకు కారం ఉంది కదా, అందులో వేసి మిక్స్ చేయాలి. గంటెతో ఒకసారి బాగా ఇలా కలపాలి. అంతే, కరివేపాకు కారం రెడీ అయిపోయింది. హెల్తీ అండ్ టేస్టీ కరివేపాకు కారం రెడీ. ఇందులో నెయ్యి వేసి వేడివేడి అన్నంలో పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఐస్కి, హెయిర్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Bye bye friends.